నమస్తే, Z B nine news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా పాలకుర్తి మండలం బసంత్ నగర్ టోల్ ప్లాజా వద్ద లారీ యజమానులు ధర్నా నిర్వహించారు. ఇరవై కిలోమీటర్ల పరిధిలో ఉన్న లారీలకు టోల్ రుసుము వసూలు చేయవద్దంటూ హెచ్కేఆర్ యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు. గత రెండు రోజుల నుంచి టోల్ ప్లాజా వద్ద ఇదే పరిస్థితి నెలకొంది. ఈరోజు పెద్ద ఎత్తున లారీ యజమానులు టోల్ ప్లాజా వద్ద వంట వార్పు కార్యక్రమాన్ని నిర్వహించారు. నిరసన కార్యక్రమం చేపట్టారు. హైవే రోడ్డుకి ఇరువైపులా సర్వీస్ రోడ్లు, గ్రీనరీ, అంబులెన్స్లు, రెస్ట్ రూమ్స్, మెడికల్ ఏర్పాట్లు చేయాలని కోరారు.
లారీ యజమానుల ఐక్యత, కాంగ్రెస్ నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం. లారీ పాలకుర్తి మండలం కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ.
గత మూడు రోజుల నుంచి బసన్న టోల్గేటు దగ్గర మా గోదావరికి సంబంధించినటువంటి రామగుండం సంబంధించినటువంటి లారీ యజమానుల సంఘం, అదేవిధంగా మా పాలకుర్తి మండలానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, ఈ ప్రాంత ప్రజలందరం కూడా మూడు రోజుల నుంచి ఇక్కడ ధర్నా చేయడం జరుగుతూ ఉంది. ఏదైతే ఇరవై కిలోమీటర్ల డిస్టెన్స్ ఉన్న పరిధిలో లారీలకు కానీ మిగతా వెహికల్స్ కానీ టోల్గేట్ రుసుము లేదని చెప్పి నిబంధనలు ఉన్నాయి. కానీ నిబంధనలకు విరుద్ధంగా గత పన్నెండు సంవత్సరాల నుంచి కూడా మా రామగుండం సంబంధించిన లారీ యజమానుల సోదరులందరూ కూడా పోయేటప్పుడు ఏడు వందల చిల్లర, వచ్చేటప్పుడు కూడా ఏడు వందల చిల్లర వసూలు చేయడం జరుగుతూ ఉంది. లారీలు నడుపుకునే కష్టం, వాళ్ళు జీవనోపాధి ఏదైతే జీవనోపాధి కష్టంగా ఉన్నది, లారీలు చక్కగా నడుస్తలేవు. అయినా కానీ గత పన్నెండు సంవత్సరాల నుంచి ఈ టోల్ టోల్గేట్ యాజమాన్యానికి ఎన్నిసార్లు విన్నవించినా కానీ పెడచెవిన పెట్టి ఇవాళ మా లారీ యజమానులకు నష్టం కలిగే విధంగా చేస్తూ ఉన్నారు. అదేవిధంగా స్థానికంగా ఉన్న యువతకు ఏదైతే టోల్గేట్ ప్రాంతంలో ఉద్యోగాలు ఉన్నాయో అది బయటి ప్రాంతాల నుంచి తీసుకొచ్చి ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇక్కడ కొందరికి ఇద్దరికో ముగ్గురికో ఇచ్చే సందర్భాలు ఉన్నాయి. వాళ్ళు స్థానికులు కాబట్టి మాకు అన్యాయం జరుగుతూ ఉంది, ఏదైతే పనికి తగ్గ వేతనం ఇస్తలేరు కనుక మాకు వేతనాలు ఇవ్వాలని చెప్పి మాట్లాడితే వాళ్ళని పక్కకు పెట్టి వాళ్ళని తీసేసే పరిస్థితులు ఉన్నాయి. గతంలో కూడా ఒక నలుగురు ఐదుగురు తీసేశారు. ఈ మధ్యలో కూడా వెంకటేశం అనే కార్మికుల్ని వారిని ఏదైతే వారికి రావాల్సిన హక్కుల గురించి మాట్లాడిన సందర్భంగా వారిని ఇలా పక్కకు పెట్టడం జరిగింది. వారితోని ఇలా ఇలా ఏదైతే వెంకటేశం ఆయనకు అన్యాయం జరిగిందని చెప్పి మనం మాట్లాడడం జరిగింది. అదేవిధంగా లారీ యజమానులు కావచ్చు, తర్వాత ఏదైతే టోల్గేట్ ప్రాంతంలో గవర్నమెంట్ నిబంధనలకు విరుద్ధంగా కూడా ఇలా ఎక్కడ కూడా డెవలప్మెంట్ యాక్టివిటీస్ లేవు. ఇక్కడ ఏదైతే స్థానికంగా మన రెస్ట్ రూమ్స్ కావచ్చు, తర్వాత పార్కింగ్, తర్వాత ఏదైనా కానీ గ్రీనరీ కావచ్చు, సెంట్రల్ లైటింగ్ కావచ్చు, ఏదైనా కానీ నిబంధనలకు విరుద్ధంగా ఉన్నాయి. కాబట్టి ఇవన్నిటి మీద కూడా మేము మా స్థానిక శాసన సభ్యుల దృష్టికి తీసుకుపోయినాం. వారు కూడా స్పందించి వారు నేను చెప్తే కూడా వింటలేరు అని చెప్పి, మా మంత్రి గారు చెప్తే కూడా వింటలేరు అని చెప్పారు. కనుకనే ఇవాళ ఈ పరిస్థితి దారితీసింది. ఇప్పటికైనా మీరు దిగి వచ్చి ఏదైతే మా ప్రధానంగా ఈ మూడు డిమాండ్లు ఉన్నాయో, ఈ మూడు మూడు డిమాండ్ల మీద మీరు పరిష్కరించకపోతే మేము పెద్ద ఎత్తున రేపు రేపటి నుంచి కూడా మా తదుపరి కార్యాచరణ వేరే రకంగా ఉంటుందని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం. తప్పకుండా మా న్యాయ మా న్యాయమైన డిమాండ్లు సాధించే వరకు కూడా మేము ఉద్యమం ఆపమని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం.
మేము గత పది సంవత్సరాలలో మొత్తం ఈ టోల్గేట్లు రోజుకు వచ్చి పోయిన ట్రిప్ ట్రిప్పుకు ఏడు వందల యాభై తొమ్మిది రూపాయలు పోయేటప్పుడు తీసుకునేది, రిటర్న్లో కూడా మళ్ళీ ఏడు వందల యాభై తొమ్మిది రూపాయలు తీసుకునేది. మేము ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా కానీ మమ్మల్ని పట్టించుకున్న నాదుడు లేడు. ఇక ఇట్లా చెప్పుకుంటూ పోతే వంద సమస్యలు ఉన్నాయి. కానీ నేను సబ్జెక్ట్ చెప్తున్నా, మాది ఒకటే మా కోరిక, ఏడు వందల యాభై తొమ్మిది అనేది పోయేటప్పుడు నూట యాభై రూపాయలు తీసుకోవాలి, రిటర్న్లో వచ్చేటప్పుడు మాకు హక్కు, అది ప్రాథమిక హక్కు, మాకు నూట యాభై రూపాయలు తీసుకోవాలి. మా రాష్ట్ర ఠాకూర్ గారికి, మా ఎమ్మెల్యే గారికి మేము చెప్పినాం, మా అట్లనే మా పెద్దలు మా మినిస్టర్ గారికి చెప్పినాం. మేము ఎట్టి పరిస్థితుల్లో దీన్ని వదిలిపెట్టుకునేది లేదు. మా హక్కును సాధించుకునేంత వరకు మాది న్యాయమైన హక్కు, మాది ప్రాథమిక హక్కు. ఇరవై కిలోమీటర్ల లోపు ఉన్నప్పుడు ఇక్కడ టోల్గేట్ చట్టంలోనే ఉన్నది, కంపల్సరీ పోయేటప్పుడు నూట యాభై తీసుకోవాలి, రిటర్న్లో మళ్ళీ నూట యాభై తీసుకోవాలి. దీన్ని సాధించుకునేంత వరకు మా లారీ యజమానుల పోరాటం ఆగది. మేము తెలంగాణలో పోరాటం చేసి ఎట్లా వంట వార్పు కార్యక్రమం చేసినామో ఫిక్స్ అయినాం. ఇవాటి నుంచి వంట వార్పు కార్యక్రమం పెట్టినాం. డైలీ వంట వార్పు కార్యక్రమం పెడతాం. ఇక్కడనే ఉంటాం, ఈయనే తింటాం, ఈయనే వండుకుంటాం.